కమాన్పూర్ మండల కేంద్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రమైన శ్రీ ఆదివార స్వామి జయంతి ఉత్సవాలు బుధవారంతో ముగిశాయి. చివరి రోజు స్వామివారికి 108 కలశాలతో శతకటాభిషేకం, జలాభిషేకం, పుష్పాభిషేకాలను ఆలయ అర్చకులు కలకుంట్ల వరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. గత 3 రోజుల నుంచి జయంతి ఉత్సవాలను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చి ఉత్సవాలను తిలకించి స్వామివారి దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో కాంతారెడ్డి ఏర్పాట్లు చేపట్టారు.
అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ కలశంలో ఉండేటువంటి ప్రధాన కలశాన్ని దీన్ని తీసుకువెళ్ళి ఈ శక్తినంతా ఎవరికి వాళ్ళు చెప్పండి, మనమే తీసుకోవాలని వస్తుంది. వెంటనే తీసుకెళ్ళి ఆయనకి పోసేస్తాం. ఆయనకు పోసి ఆయన ద్వారా వచ్చిన తీర్థాన్ని మళ్ళీ మనం చేస్తాం అనమాట. అంటే భగవంతు సర్వశరీరకుడు అనమాట. మనం ఇక్కడ మనమే ప్రోక్షణ ఆయన పోసామనుకుంటే ప్రపంచమంతా చల్లినట్టుగా అవుతూ ఉంటుంది. కాబట్టి చక్కగా మహాపూర్ణ కార్యక్రమాన్ని సఫలంగా చేసుకున్నాము. మనకి ఇది కూడా సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి స్వామిని చక్కగా సేవించండి. ఎంతసేపు ఉండి హడావిడిగా ఉండగా కాసేపైనా కూర్చుంటే భగవంతుని చూపిస్తే భగవంతుని కృపా కటాక్షం తప్పకుండా అవుతుంది. అత్యద్భుతంగా శ్రీపాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఋత్వికులు
జై శ్రీమన్నారాయణ. గోవిందాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః.
మరికొంతమంది మహాశక్తి అని పిలిచిన ఆ పిలుపు ఎక్కడికి వెళుతూ ఉంటుందంటే మహాలక్ష్మి దగ్గరికి వెళుతుంది, అంతే కదా. అలాంటి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహమే మనకు ఉందా? ఆకాశాన్ని నుంచి అలాంటి అద్భుతమైనటువంటి కృపను చూపేటువంటి మహాలక్ష్మి యొక్క ఈ మాసంలో కృష్ణుడు పుడతాడు, వరాహస్వామి పుడతాడు. చైత్ర మాసంలో అంటే రాముడు ఒక్కడే, వైశాఖ మాసంలో నృసింహస్వామి ఒక్కడే, జ్యేష్ఠ మాసంలో ఒకరే, శ్రావణ మాసంలో గోదా అమ్మవారిని ఈ భూదేవి స్వరూపాన్ని పొందినటువంటి గోదాదేవి పుడుతుంది. ఆవిడ కృష్ణుని యొక్క భక్తురాలు. అలానే ఈనాడు ఉదయించినటువంటి అవతరించినటువంటి వరాహస్వామి, అలానే ఈ వరాహస్వామి అంశయే కృష్ణుడు కూడా. అందుకోసం ఈ గ్రామంలో మరి అనుకోకుండా యాదృచ్ఛికంగా ఒక కృష్ణుడు ఉన్నాడు, ఒక వరాహస్వామి ఉన్నాడు. ఈ సంవత్సరం మన ఊళ్ళో ఇద్దరికి పుట్టినరోజు పండుగలు, అటు వేణుగోపాల స్వామి పండుగ, ఇటు వరాహస్వామి పుట్టినరోజు పండుగ. మనం ఏం చేయాలి? పుట్టినరోజులు వస్తే మనకి మనం కూడా ఎలాగైతే ఉదయాన్నే